ముందుగా నా యొక్క నమస్కారాలు. నా పేరు అంజీ, అమ్మపురం గ్రామం, మండలం నవాబ్పేట్, జిల్లా మహబూబ్ నగర్. అయితే మాకు ప్లాట్ ఉండే ఏడ అమ్మపూరు మన ట్రాన్స్ఫారం దగ్గర. ఆ ప్లాట్ మా నాయనల నుంచి కూడా మేము దాంట్లోనే ఉన్నాము. ఆ మా ఊరి మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ సత్యం ఆ పార్టీలోనే ఆ ప్లాట్లోనే మట్టి పోయించడం జరిగింది. ఆయన మాదే అని చెప్పిన తర్వాత ఆయన ముందరనే మట్టి పోసినాం, అంతా చేసినాం, అన్ని విధాలుగా చూసుకొని ఉన్న తర్వాత అయితే గ గతంలో జరిగినటువంటి సమస్యలలో మా మా నాయన వాళ్ళు చనిపోవడం వల్ల ఓఆర్సీ కాస్త లేట్ అయింది కాబట్టి ఓఆర్సీకి అప్లై చేసుకునే టైం కూడా నాకు ఇవ్వలేదు. ఇవ్వకుండా నేను మండలాల చుట్టూ, కలెక్టర్ చుట్టూ కూడా తిరిగాను. తిరిగితే అది భూమి మొత్తం ఫిలప్ అయిపోయింది బాబు, మీకు లేదు, మీరు మోకలో ఉన్నారు కాబట్టి మీ వాళ్ళకే ఎవరికో పడింటది, చూ చెక్ చేసుకోండి అంటే మా పాలోళ్ళకు పడ్డదని అని చాలామంది చెప్పారు. చెప్తే సరే వాళ్ళతోటి లొల్లులు ఎందుకు పెట్టుకోవాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు పెట్టి నేను భూమి కొన్నాను. సరే ఆ విధంగా నన్ను ఉండనని చెప్పి ఉన్న తర్వాత మళ్ళా ఇది నాకు మా నాయనోళ్ళ పొలం ఎక్కడ పోతుంది, ఏమైపోయింది అని ఎంక్వైరీ చేయాలని ఓఆర్సీకి అప్లై చేశాను. అదేవిధంగా మా నాయనోళ్ళ డెత్ సర్టిఫికేట్లు అన్నీ కూడా తీ తీస్తున్నాను. అదే క్రమంలోనే వీడు ఎక్కడనో ఏమో చేసేటట్టున్నాడు అని చెప్పి మన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ నేను నా నా పొలంలో కడీలు బాతే ప్రాతే క్రమంలోనే ఇక ఆయన దాడి చేయడం జరిగింది నా పైన. అది ఈ నిన్న రాత్రి నిన్న రాత్రి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి నేను అక్కడ నైట్ పూట పని చేస్తూ ఉన్నాను. వర్షం ఫుల్ పడుతుంది, ఫోన్ కూడా పని చేయట్లేదు. ఇక ఫోన్ చేయని సమయంలో రామస్వామి ఫస్ట్ వచ్చాడు. వచ్చి పల్సర్ మీద ఉండి, ఇక ఏం రా లంచగొడుక, నీకు కళ్ళు అయినా కనబడతలేవారా చెప్తుంటే కొడుక, మా ప్లాట్ రా అంటే మీ ప్లాట్ ఎందుకు అవుతుందా, మాది గతం నుంచి కూడా మా ప్లాటే కదా, మా ఊరందరూ చెప్పుకోనే కదా నాకు చేసింది, మేము మా ప్లాట్లో మేము చేసుకుంటే మీకేమైందంటే లంచగొడక ఇది కూలగొడతా ఏం బీక్తో పీకురా అయ్యని, ఏం చేసేది ఉంటే చేసుకోరా కొడుక, సావదెంగి ఈయన వాడదెంగుతామని చెప్పిండు. సరే కూలగొడుతురా అని చెప్పి నేను ఫోన్ కూడా పని చేస్తలేదు, ఏదో రకంగా టచ్ చేసుకుంటూ చేసి చేసుకుంటూ ఒక వీడియో మాత్రం జరిగింది, అది తీయడం. ఆ వీడియో తీసిన తర్వాత పల్సర్ వేసుకొని పోయాడు. పోయిన తర్వాత ఆ ఫోను పని చేయట్లేదు. ఈ ఆడనే ఉన్న గత ఇంటికి పోయి గుడ్డలు తీసుకొని వచ్చిండు. ఎవరు? సర్పంచ్ సత్యం రామస్వామి. గుడ్డలు తీసుకొని వస్తుంటే ఇక మా పక్కలో పిల్లాడు ఉన్నాడు. ఆ పిల్లాని కూడా చెప్పిన వీడియో తీరా అని చెప్పిన, వానికి వినిపించిందా వినిపించలేదా నాకైతే తెలియదు. నేను వాళ్ళకి అడ్డం పోయినా, అడ్డం పోతే ఆడ నరుకుతున్నాడు రామస్వామి కట్టెలని. నేను అడ్డం పోతే సత్యం నాది ఇట్లా గలబట్టిండు. గలబట్టింది అడిగి నేను ఇట్లా చూసినా అమనాథం వచ్చేసి నెత్తి మీద కొట్టేసిండు రామస్వామి. అది ఏది మన గుడ్డలతోటి గుడ్డలతోటి కొట్టంది అడిగి దిమ్మ తిరిగింది నెత్తి, కళ్ళు బ్లాక్ అయిపోయినట్టు అయ్యి నెత్తికి చేతులు పెట్టుకొని ఉన్నాక ఇక నాకు నన్ను చంపుతారని అర్థమైపోయింది. అది గుడిసె ఊళ్ళో కొడుతుంటే నేను మన కార్తీక్ ఆ ఇంటి కార్తీక్ ఉంటాడు, ఫోన్ చేసిన, ఇట్లా టచ్ ఏదో రకంగా తిప్పలవాడు ఫోన్ చేసి అరే నన్ను చంపుతున్నారు రాను రా రా అంటే మేము లేము అందుబాటులో, నేను షాద్నగర్ ఉండా అని చెప్పిండు. చెప్పండి అడిగే వీళ్ళు అది గూడ్సే ఆయనతో ఊలగొట్టి నన్ను చంపుతారని అనుకొని నేను ఈ అట్లే చేతి పట్టుకొని పోయినా. కండ్లు పోయి తిరుగుతున్నా, ఏం అర్థమైతలేదు. ఇంటికి పోయి చూసుకుంటే మా షాప్ కాడికి పోయి ఇట్లా చూసుకునే ఆలోచన లేదు, మొత్తం బ్లడ్ మొత్తం కారి కారిపోతుంది మొత్తం. ఆ వానలో నాకు బ్లడ్ కూడా కనిపించలేదు. నేను నీళ్ళు అనుకున్నా ఇక. కానీ ఆ విధంగానే మేము వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి కూడా మేము పోలీసు వాళ్ళ దగ్గర మాట్లాడినాము. మాట్లాడితే మాకంటే ముందే వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఏమని చేసిర్రో మాకైతే తెలియదు కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ సత్యం రామస్వామి ఇద్దరు, బీఆర్ఎస్ పార్టీ అనుచరు రామస్వామి వాళ్ళిద్దరూ కంప్లైంట్ చేశారు.
ఎవరు కంప్లైంట్ చేశారు?
చేస్తే నేను పోయిన తర్వాత మన ఎస్ఐ సార్ చూసి అరే ఎవరు కొట్టిర్రా నిన్నంటే పలానా వ్యక్తులు కొట్టిండ్రు సార్ అంటే కేసు చేస్తా పో వాళ్ళ మీద, నువ్వైతే హాస్పిటల్ చూసుకోపో అంటే వాళ్ళు చెప్తారు పోలీసు వాళ్ళకి, వీడు కుంకుమ చల్లుకొని వచ్చిండు సార్, యాక్టింగ్ ఫుల్ చేస్తాడు వీడు, వీడి మాటలు నమ్మకండి అన్నాడు. మేము ఏ విధంగా చెప్పాలి సార్? దయచేసి వాళ్ళకి శిక్ష పడేలా చూడండి సార్. ఎస్ఐ సార్ గారు మీకు మరీ మరీ దండం పెడుతున్నాను, మమ్మల్ని ఆలోచించండి సార్ ఒకసారి. మా పేద రైతులు ఎక్కడికి వెళ్ళాలి సార్? ఇట్లా దాడులు చేసి చంపుతుంటే మేము ఏమైపోవాలి సార్? నాకు ఇనంగా న్యాయం జరగకపోతే ఎస్పీ తానికి పోతా, డిఎస్పీ తానికి పోతా, ఐజీ తానికి కూడా పోతా, దేనికైనా సిద్ధమే. వాళ్ళకు శిక్ష పడాల్సిందే, నా ప్లాట్ నాకు రావాల్సిందే. దయచేసి మీ అందరిని వేడుకుంటున్నా, నాకు న్యాయం జరిగేలా చూడండి.
ఆ ప్లాట్ ఎప్పటికించి ఉంది? అది మీకు వారసత్వం నుండి ఉందా?
ఆ ప్లాట్ వారసత్వం నుంచి ఉంది, మన రికార్డులో కూడా చూసుకోండి, మా పెద్దనాయన వాళ్ళ పేర్లు ఉన్నాయి. కాకపోతే రెండు వేల రెండులో మా పెద్దనాయన వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆ పట్టనేమో రెండు వేల ఐదులో పట్టలు వచ్చినాయి ప్రతి ఒక్కరికి. పట్టలు వచ్చే క్రమంలో మా పెద్దనాయన వాళ్ళు చనిపోయారు కాబట్టి అది ఓఆర్సీ తీసుకోవడం కాస్త లేట్ అయింది. ఆ విధం నుంచే జరిగింది. ఓఆర్సీకి అప్లై చేసే టైం కూడా నాకు ఇవ్వలేదు వాళ్ళు, నన్ను టైం ఇవ్వలేదు. ఆ ప్లాట్ నుంచి వాడిని ఎలా ఎలా కొట్టాలి, మేము దాంట్లో కబ్జాలో కూర్చోవాలి, వాడి తర్వాత వచ్చిన తర్వాత చూసుకుందామనే ప్లాన్ తోటే వాళ్ళు మొదలుపెట్టింది, ఇది చేసిండ్రు.
నీకు నెత్తిని ఎవరు బల కొట్టిండ్రు?
రామస్వామి గొడ్డలు తీసుకొని బలంగా కొట్టిండు. ఇట్లా నరకడానికి వచ్చిండా ఎట్టు వచ్చిండు కానీ ఉల్టా కొట్టిండు ఆయన. నాకు ఇట్లా పచ్చలాగా పడ్డది అట్లే, ఇట్లా నెత్తి మీద ఇట్లే పట్టుకున్నాయి అంతే. ఇక ఈయన్ని ఫస్ట్ ఈయన
అంటే ఇప్పుడు నేను కొడుతుంటే నువ్వు తప్పించుకునే ప్రయత్నం చేయాలి కదా.
నన్ను పట్టు పట్టుకున్నాడు కదా గల్లా సత్యం, సర్పంచ్ సత్యం పట్టుకున్నాడు.
ఎవరు పట్టుకున్నారు?
పట్టుకుందాడే నేను ఇట్లా చూసినా వచ్చిండు కొట్టిండు. కొట్టందాడి ఇక నేను నెత్తి పట్టుకున్నా, నన్ను వదిలేసిండ్రు, అది నరుకుతుండ్రు ఈ కట్టెలు. నరికిన తర్వాత అయిపోతుంది దా వారి సంగతి అంటని చెప్పింది. దయచేసి ఆ రోజు ఆ రోజు నేను గినంగా ఇంటికి వెళ్ళకపోతే నన్ను చంపి ఆ కాలువలనే వేస్తుండ్రు. నా పిల్లలు ఏమైపోతుండ్రు, ఐదు మంది పిల్లలు, భార్య ఏమైపోతుంది.
దయచేసి వాళ్ళకి శిక్ష పడాలి.
నేను వాళ్ళ అక్కను. మా మా వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, మా నాయన వాళ్ళు మా నాయన వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళదే జాగిరి జాగిరి మా తమ్ముళ్ళు సంపాదించలేరు. వాళ్ళ మీద పట్టున్నది. పట్టుంటే ఏమన్నారంటే ఇంతకు ముందు మీరు ఇది కబ్రా చేసుకుంటే మీదే అవుతుంది, కబ్రా చేసుకోవాలి అని చెప్పారు. చెప్తే సర్పంచ్ చెప్పిండు, సత్యం సత్యం చెప్పి కొన్ని రోజుల కింద చెప్పిండు.
ఎవరు చెప్తుండ్రు?
మేము కూడా అక్కడ ఊళ్ళో నన్ను ఇచ్చిండ్రు, అక్కడ ఉన్నా చూసిన చూసి సరే అట్లా అంటుండ్రు కదా, మరి ఇప్పుడు మా కాడికి అయితే మేము మట్టి పోసుకుంటాము, మాకు ఇడుగుండి అంటానంటే సరే అని అప్పుడు కాంప్రమైజ్ అయ్యండి. కాంప్రమైజ్ అయ్యి ఈ మట్టి పోసిండు మా తమ్ముడు ఆంజనేయులు మట్టి పోసిండు. మట్టి పోసిన తర్వాత ఓ పది ట్రిప్పులు పదిహేను ట్రిప్పుల దాకా పోసిండు. పోసినప్పుడు అప్పుడు ఏమనలేరు. ఏమనుకున్నాక నిన్న కట్టెలు అవన్నీ తెచ్చిండు. వాడిని ఎటనో బతుకుదామని తెచ్చుకున్నాడు. బతుకుదామని తెచ్చుకొని కట్టెలు వాతిండు. కట్టెలు వాతి అది అంతా మీన కప్పుకుందాం కాగితం ఇట్లా అని ఏదో చాయ్ కొట్టు పెట్టుకుని బతుకుదామని చూసిండు. చూస్తే ఇంకా ఈ అవతల ఆనవాడదు రాత్రి రాత్రి ఆనవాడేసరికి ఇంకా ఏమైందంటే మేము ఎనిమిది అయింది. ఎనిమిది లోపు మేము చూసుకోలేము ఫోను. మా పిల్ల రాస్తున్నది. రాస్తుంటే ఇంకో ఇంకో బిడ్డ ఉండి అమ్మ ఫోను మాట్లాడుతున్నావా అంటానంటే మాట్లాడతలేనమ్మా నేను, ఆ చెల్లెలు రాస్తుంది అంటే ఒకసారి మా అమ్మకి ఏమైందో చూడమ్మా అంటాను. అంటే ఏమైందమ్మా అంటానని అప్పుడే ఆన్ చేసింది ఫోన్. ఫోన్ చేస్తే ఆ ఇట్లా అయింది సినా ఇట్లా అయింది అని అప్పుడే భయం వేసింది మాకు. ఎప్పుడు జరగలేదు కదా మాకు, ఎప్పుడు జరగనందుకు భయం వేసింది. భయం వేసిన తర్వాత ఇట్లా ఎట్లా అయింది సినా అని మళ్ళీ ఫోన్ చేస్తే అక్క నేను లేను, నేను నవపేట్ల పోలీస్ స్టేషన్ ఉన్నాను అంటే అరే ఎట్లా అయింది, ఇంత ఆన పడుతుంది ఎట్లా అయింది అంటారంటే అప్పుడు మనకు డౌటే వస్తుంది కదా, ఎవరు కొట్టిండ్రు ఏం కొట్టిండ్రు అని డౌటే వస్తుంది కదా అని భయపడ్డాము. భయపడ్డాక చూసిన ఫోన్లో చూసి ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చెప్పలేకపోయినాము, ఎవరిని చూడలేకపోయినాము. ఆన పడుతుంది, ఆనలా ఏం జరగలేదు. ఇక అవతల మేము ఇక ఏమి అనుకోకుండా మేమే కుళ్ళుకున్నాము. మా తమ్మునికి ఇట్లా అయింది కదా అని మా వాళ్ళు వచ్చిండ్రు. మా తమ్ముళ్ళు మా అన్నోళ్ళు అందరు కలిసి ఊరు ఊరు మంచిగా ఉండాలి అని వచ్చిండ్రు. ఇంట్లో అడ్మిట్ చేసుకున్నారు. వాళ్ళు కూడా మంచిగా ప్రయత్నం చేసిండ్రు, మా తమ్మునికి కాపాడిండ్రు. మంచి ఏది లోటు రాకుండా చూసుకున్నారు. మంచి వాళ్ళకి ధన్యవాదాలు. మంచిగా హెల్ప్ చేసిండ్రు, మా తమ్ముడిని దక్కించిండ్రు. కానీ ఈ గొడవలు ఎందుకు వాని మీద కక్ష, ఆ గొడవల వల్ల మా తమ్ముడు ఎందుకు ఇబ్బంది? ఎప్పుడు అందరం మంచిగా ఉండేటోళ్ళం, వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు మా తోటి, మేము కూడా మంచిగా ఉన్నాము. ఎందుకు ఆ గొడవలు మాకు? మరి మంచిగా ఉండాలి కదా, అందరం మంచిగా ఉండాలి, అందరం మంచిగా న్యాయంగా బతకాలి కదా. ఏ ఒకటి వెతుకుతున్నాడు అని వాళ్ళే వెతకాలంటే ఎట్లా చెప్పు? మనం కూడా అంగ పొట్టసేపటికి కదా. ఐదు మంది పిల్లలు వాళ్ళకు, ఐదు మంది పిల్లలు వాళ్ళు ఎట్లా పోషించుకోవాలి? రెక్కలే వాడతాయి వాళ్ళకు, ఏ జాబులు లేవు, ఏ చదువులు లేవు, వాళ్ళు ఒకరి కష్టం మీద ఆధారపడరు, ఎట్లా బతుకుతారు? తల్లితో సహా నడపాలి, పిల్లలతో సహా నడపకావాలి. ఇక నేను అంతలనే మా త మా తమ్ముడు అని మేము పొద్దుగాల వెళ్ళొచ్చే వరకల్లా ఈ దవాఖానలల్లా ఇంకా సార్ ఏమన్నాడంటే ఇట్లా ఇక్కడ జరగదమ్మా, మీరు ఇంటికి పోయి మాట్లాడుకోండి, మీరు కోర్టులలో మాట్లాడతారా ఏడ మాట్లాడుకుంటారా ఆడ మాట్లాడుకోండి అంటే ఇక దయచేసి ఇక అప్పటికే మేము ఊకున్నాము. ఇంక మా తమ్ముడు కూడా మాట్లాడిండు.
ఇంక ఇంతవరకే నాకు తెలిసిన కాడికి అయితే నేను ఇంతవరకు మాట్లాడినా. ఇంకా వాళ్ళు కూడా అంగా మంచిగా ఉండాలి, అందరం మంచిగా ఉండాలి. ఈ పెద్ద గొడవలు ఎందుకు? ఇప్పుడు మా తమ్మునికి జరిగిన విశేషం ఏంది అది ఈ ఊళ్ళోకి పోయినాక మాట్లాడి వినజేయాలి, అందరికి వినజేసి.
అంటే ఇంతకుముందుకు సర్పంచే ఉండి దగ్గర ఉండి ఆ ప్లాట్ జాగా మాదే ఉండే, ఆ జాగా మాది ఉంటే ఆయననే దగ్గర ఉండి మొరం పో పోస్తుంటే కూడా అప్పుడు ఏమన్నా ఆయన దగ్గర ఉండి ఆయననే వేయించి అన్ని వేయించిండు. ఇంతకుముందు మళ్ళా సెకండ్ టైం కూడా ఒకసారి మళ్ళీ మొన్న కూడా ఒకసారి మొరం పోపించాం. మొరం పోపిస్తే కూడా చూసిండు, చూసి కూడా ఏమనలేడు. ఏమనకు నుండి కూడా మనం నిన్నేం చేసినామంటే మేము సరే ఏదన్నా ఒకటి పెట్టుకుందామని చెప్పి బతుకు ఏదో బతుకుదామని చెప్పి ఏదో ఇట్లా చాయ్ బండి టీ స్టాల్ ఏదో టిఫిన్ సెట్ లాగా పెట్టుకుందామని ఆడ నిన్న కట్టెలు వేసుకొచ్చి అవి మొత్తం సాఫ్ చేసుకొని కట్టెలు వాతుకొని తడక అది మొత్తం షెడ్ లాగా చేసుకుంటుంటే వచ్చి వీళ్ళు వచ్చి దాడి, రామస్వామి సత్యం ఇద్దరు వచ్చి మా మామ మీదకి దాడి చేసిర్రు, కొట్టారు. ఇంటికి పోయి గొడ్డలు తీసుకొచ్చి కట్టెలు నరకడం, ఆ గొడ్డలతో కొట్టడం, నెత్తి వాళ్ళు తెంగడం అవన్నీ వీళ్ళిద్దరు చేసారు. ఇద్దరు కలిసి కొట్టారు మా మామని. ఈ ఇద్దరు న్యాయం మీరే చెప్పాలి మరి.